Hi friends, welcome to DM Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయని చేత కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయి. తెలుసుకుందామన్న ఎక్కడి నుంచి వచ్చాయో. బాబాయ్, ఎక్కడి నుంచి వచ్చాయి బాబాయ్ ఎద్దులు?
గంజిగుంటపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం డిస్టిక్.
అనంతపురం డిస్టిక్. ఓనర్ పేరన్నా?
బైరెడ్డి అనిమిరెడ్డి.
బైరెడ్డి అనిమిరెడ్డి అన్న గారి జత రావడం జరిగిందన్న కలసపాడు గ్రామానికి ఈరోజు. అన్న, ఎక్కడన్నా పందాలు ఆడినారన్న జతతో? ఎక్కలేదన్నా. మొదటి పందంగా కలసపాడు గ్రామానికి రావడం జరిగిందన్న జత. న్యూ కేటగిరి విభాగంలో మొట్టమొదటి పందంగా వచ్చాయన్న. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి.